నమస్తే, welcome to ZB9 news. మంచిర్యాల మున్సిపల్ కార్పొరేషన్లో పనిచేస్తున్నటువంటి అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ ఇంజనీరింగ్ విభాగంలోని వాటర్ సప్లై మరియు ఎలక్ట్రీషియన్ వాళ్ళ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం ముందు మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికులు సంఘం ఆధ్వర్యంలో మున్సిపల్ కార్మికులు ధర్నా నిర్వహించారు. అనంతరం మున్సిపల్ కమిషనర్ సంపత్ కుమార్ కి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా మున్సిపల్ కాంట్రాక్టు కార్మిక సంఘం జిల్లా గౌరవ అధ్యక్షులు సుధమల్ల హరికృష్ణ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కార్మిక సంఘం జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ ఎండి సోయల్ ఖాన్, సలీం, పూరెల్ల హరీష్, సంపత్ కుమార్, రోడ్డా మల్లేష్, శేఖర్, తిరుపతి, సుధమల్ల విక్రమ్, గురవయ్య, దిలీప్, జానిమియా తదితర కార్మికులు పాల్గొన్నారు.
కార్పొరేషన్ పరిధిలో పనిచేస్తున్నటువంటి కార్మిక సోదరుల సంఖ్య 554 మంది ఇవాళ కార్మిక సోదరులు మరి పనిచేస్తూ ఉన్నారు. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ డాటా అడిగినప్పుడు మరి కార్మికులు ఆ రోజు నస్పూర్ గ్రామంలో ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి మున్సిపాలిటీ నుంచి 132 మంది కార్మికుల డాటా పంపడం జరిగింది. అదేవిధంగా మంచిర్యాల మున్సిపాలిటీకి వచ్చినప్పుడు ఇక్కడ 354 మంది యొక్క పేర్లను పంపించవలసింది ఉండవలసింది, కానీ ఇక్కడ అధికారుల యొక్క నిర్లక్ష్యం మూలంగా 280 మంది పేర్లు పంపడంతో ఇవాళ మాకు అనేక ఇబ్బందులకు గురవుతున్నారు. అదేవిధంగా విలీన గ్రామాల్లో పనిచేస్తున్న కార్మిక సోదరులది 42 మంది మరి కార్మికులది వాళ్ళే కూడా ఇవాళ ప్రభుత్వానికి పంపడం జరిగింది. ఏదైతే ఈ పంపడంలో జాప్యం జరిగిందో మరి దాని విషయాన్ని మీ ఇటు గౌరవ శాసనసభ్యులు పెద్దలు ప్రేమ్ సాగర్రావు గారి దృష్టి కూడా తీసుకోవడం జరిగింది. వారు ఏదైతే 76 మంది పేర్లు పంపలేదో దాన్ని ప్రభుత్వాన్ని మీరు పంపించండి, నేను రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కూడా దాన్ని పర్మిషన్ ఇప్పించే విధంగా నేను చర్యలు తీసుకుంటా అని ఎమ్మెల్యే గారు మొన్న వచ్చినప్పుడు మరి స్వయంగా ఎమ్మెల్యే గారి దగ్గర వెళ్ళి ఈ విషయాన్ని మేము చెప్పడం జరిగింది. ఏదైతే ఇవాళ గత 2 నెలల నుండి ఇవాళ మున్సిపల్ అధికారుల నిర్లక్ష్యం మూలంగా మరి కార్మికుల యొక్క వేతనాలు ఆపడం జరుగుతుందో, నిజంగా ఇవాళ ఏదైతే ప్రభుత్వం డాటా అడిగింది, ఇవాళ రాష్ట్రంలో అన్ని మున్సిపాలిటీలలో కూడా ఇవాళ ప్రజలు కూడా పేమెంట్ ఇవాళ కార్మికుల జీతాలు ఇస్తూ ఉన్నారు. కానీ మంచిర్యాల మున్సిపాలిటీకి వచ్చే వరకు మాత్రమే మీ యొక్క డాటా 86 మంది 86 76 మంది లేదు కాబట్టి మేము అందుకే మీ జీతాలు ఆపుతున్నామని చెప్పడం జరిగింది. అది పూర్తిగా ఇవాళ కార్మికులకు విరుద్ధంగా ఇక్కడ అధికారులు వ్యవహరించారు. దాని తప్పును కప్పుచ్చుకునేందుకోసమే ఇవాళ కార్మికుల యొక్క వేతనాలు ఆపుతూ ఉన్నారు. కాబట్టి వాళ్ళ తప్పును వాళ్ళు సరి చేసుకొని తక్షణమే 554 మందికి మరి జీతాలు ఈ 20 నెలల 20 తారీఖు లోపల మరి చెల్లించకుంటే మున్సిపల్ కార్యాలయం ముందు పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం కూడా చేపట్టడం జరుగుతున్న సందర్భంగా తెలియజేస్తాను. అదేవిధంగా విలీన గ్రామాల్లో పనిచేస్తున్నటువంటి కార్మిక సోదరులు ఏవైతే ఉన్నారో వారికి మంచిర్యాల మున్సిపాలిటీలో పనిచేస్తున్నటువంటి కార్మికులతో సమాన వేతనం 17,600 రూపాయల వేతనం ఆ కార్మికులకు కూడా ఇవ్వాల్సి ఉంది. అది ఎప్పుడైతే విలీనమైందంటేనే తక్షణమే దాన్ని అమలు చేయాలి. కానీ దాన్ని కూడా జాప్యం చేస్తూ ఇప్పటికి వాళ్ళకు 3 నెలల నుండి కూడా వాళ్ళు కూడా వేతనాలు అవ్వడం జరుగుతుంది. వాళ్ళు కూడా తక్షణమే 17,600 రూపాయల వేతనం వాళ్ళకి చెల్లించాలని కూడా మేము డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. ఏదైతే కార్మిక సోదరులకు ఇవాళ కొంతమంది తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నారు, మరి మున్సిపల్లో పనిచేస్తున్న కార్మిక సోదరులు ఎవరి పేర్లు పోతాయో, ఎవరి పేర్లు ఉండయో, ఎవరి పేరు తీసేస్తారో అనే విధంగా కొంతమంది తప్పుడు నాయకులు ప్రచారం చేస్తూ ఉన్నారు. ఏ ఒక్క కార్మికుని కూడా ఎలాంటి ఇబ్బంది జరగకుండా ఇవాళ మంచిర్యాల మున్సిపాలిటీలో 354 మంది కార్మికులు యథావిధిగా కొనసాగుతారు. నస్పూర్లో పనిచేస్తున్నటువంటి 132 మంది కార్మికులు యథావిధిగా కొనసాగుతారు. వీణ గ్రామంలో పనిచేస్తున్న 42 కార్మికులు యథావిధిగా కొనసాగుతారు. మొత్తం 554 మంది కార్మికులు యథావిధిగా కొనసాగుతారు. ఏ ఒక్క కార్మికులు తొలగించే ప్రసక్తి లేదు. దాన్ని కమిషనర్ గారు స్పష్టంగా చెప్పడం జరిగింది. కాబట్టి ఏ కార్మికుడు భయపడద్దు. ఇది కార్మికుల హక్కు. మన హక్కులను మనం కాలు రాసుకునే విధంగా చేస్తున్న ప్రయత్నాన్ని కార్మిక లోకం తిప్పికొట్టాలి. మన హక్కులను మనం సాధించుకునే దిశగా మంచిర్యాల మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మిక సంఘం ఎప్పుడు మీ వెంట ఉంటుంది. మీకోసం నిరంతరం పనిచేసేందుకు ముందున్నాం. ఈ విషయంలో మా స్థానిక శాసనసభ్యులు పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారు, ఈ జిల్లా మంత్రివర్యులు గడ్డం వెంకటస్వామి గారు, అదేవిధంగా బెల్లంపల్లి ఎమ్మెల్యే వినోద్ గారు ఇక్కడ ఉన్నటువంటి ఈ 3, 4 మున్సిపాలిటీలో ఏ కార్మికుడికి ఏ ఇబ్బంది రాకుండా అన్ని విధాలుగా అండగా ఉండి మీ పక్షాన పోరాటానికి మేము సిద్ధంగా ఉన్న సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
ఏదైతే మరి మంచిర్యాల మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో పనిచేస్తున్నటువంటి ముఖ్యంగా మంచిర్యాల పట్టణ ఇంజనీరింగ్ విభాగంకి సంబంధించినటువంటి 76 మంది డాటాను మరి సిడిఎంఏకు పంపించడం చెప్పి అధికారులు చెప్తా ఉన్నారు. ఒకవైపు, మరో పక్కన మరి కొంత అలసట జరిగినప్పటికీ అక్టోబర్, నవంబర్ 2 నెలలకు సంబంధించినటువంటి వేతనాలు మరి రాకపోవడంతో చాలా ఇబ్బందిగా ఇవాళ అవుట్సోర్సింగ్ కార్మికులు పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి ఈరోజు మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మిక సంఘం ఆధ్వర్యంలో మరి గౌరవ మున్సిపల్ కమిషనర్ గారికి వినతిపత్రం ఇచ్చి మా యొక్క బాధలు చెప్పడం జరిగింది. ఎందుకంటే మా జీతాలు వాస్తవానికి చాలా తక్కువ, చాలి చాలని వేతనాలతో రెక్కాడితే డొక్కాని పరిస్థితులు మేము కార్మికులంతా కూడా ఇలా పారిశుద్ధ్య కార్మికులు కావచ్చు, అదేవిధంగా శానిటేషన్, అదేవిధంగా మన వాటర్ సప్లై, ఇంజనీరింగ్ విభాగంలో పనిచేస్తున్న ప్రతి కార్మికుడు కూడా చాలా ఇబ్బందిగా ఉంది. అదేవిధంగా 80% ఇలా ఇంటి అద్దెలు కట్టలేనటువంటి దుస్థితి ఇలా మున్సిపల్ కార్మికులు దాపురిల్లింది. కాబట్టి ఏదైతే మరి ముఖ్యంగా ఈ యొక్క మున్సిపల్లో ఉన్నటువంటి కొంతమంది అధికారుల నిర్లక్ష్యం వల్ల, వారి జోక్యం వల్ల, మరి ఈ యొక్క మరి దీనిలో జరిగినటువంటి రాజకీయాల వల్లనే ఇలా ఈ 76 మంది యొక్క పేర్లు ఎక్కలేదు. కొంతమంది యూనియన్ పేర్లతోని మభ్యపెట్టి కేవలం కార్మికులను పక్కదోవ పట్టించే విధంగా తప్పుడు ప్రచారాలు చేస్తూ ఉన్నారు. దయచేసి అందరూ కూడా మానుకుంటే బాగుంటుంది. కాబట్టి మా కార్మికుల యొక్క సాధక బాధకాలు తెలుసుకొని మాకు ఏవైతే 2 నెలలకు సంబంధించినటువంటి వేతనాలు ఏవై ఉన్నాయో ఆ వేతనాన్ని తక్షణం ఇవ్వాలని చెప్పేసి, లేకుంటే మేము మరి మున్సిపాలిటీ కార్యాలయం ముందే మరి నిరాహార దీక్ష చేసి నిరసన కార్యక్రమం తెలియజేయవలసి వస్తుంది. ఎందుకంటే ఇలా మా కుటుంబాలు రోడ్డున పడే పరిస్థితి ఏర్పడ్డది. కాబట్టి దయచేసి మమ్మల్ని ఆలోచించి మా యొక్క సాధక బాధకులను అర్థం చేసుకొని గౌరవ కమిషనర్ గారు, జిల్లా కలెక్టర్ గారు, గౌరవ ఎమ్మెల్యే గారు కృషి చేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా పేరున పేరున వేడుకుంటా ఉన్నాం.